డిసెంబర్ ఫస్ట్ ఈ సండే కాక మళ్ళొచ్చే సండే మాలల సింహగర్జన ఉంది హైదరాబాద్లో. మాలల సింహగర్జన ఉంది. ఈ సింహగర్జనకు తల్లి రావాలని చెప్పి మీరందరూ తెలుసుకోవాలి. మీరందరూ తెలపాలి, అందరికి ఫార్వర్డ్ చేయాలి. ఎందుకు ఈ సింహగర్జన, దీని ప్రాముఖ్యత ఏంటి, ఎవరికి విషయం తెలవడానికి మాలలో కథన రంగంలో దూకబోతున్నారో, మాలలు గర్జించబోతున్నారు, మాలలో ఉరుమబోతా ఉన్నారు, ఎందుకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు మాలలు ఎదురు తిరుగుతూ ఉన్నారనే విషయంలో స్పష్టంగా అనేక వీడియోల ద్వారా, రేపు బహిరంగ సభల ద్వారా వాస్తవమైన పరిస్థితులను ఈ దేశానికి, ప్రపంచానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేసే బాధ్యత మనం అందరం తీసుకుందాం. ఎలా విభజన అడిగింది చేయమంటే అడిగింది చేసుడేంది, అడిగింది చేయమంటే అడిగింది చేసుడేంది? ఇదేమి తీర్పు, ఇదేమి కుమ్మక్కు? పేదలు ఉన్నారు, దళితులు సంపూర్ణంగా అభివృద్ధి చెందలేదు, దళితులకు ఇండ్లు లేవు, భూములు లేవు, ఉద్యోగాలు లేవు, ఊరుకు బయట ఇంకా ఉన్నారు, పేదరికం పోలేదని చెప్పి అడుగుతా ఉన్నాం, అది చేయలేదు. వర్గీకరణ ఎందుకు చేశారంటే వీళ్ళు వర్గీకరించబడి ఉండాలి, యునైటెడ్గా ఉండడం ఇష్టం లేదు. మరి ఇలాంటి తప్పులు చేయడానికి ఎవరు చేస్తూ ఉన్నారు? సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులే ఆలోచించి ఆలోచించి కల్పించి కల్పించి కల్పితం క్రియేట్ చేసి ఇది కాదు అది, అది కాదు ఇది, మసి ఊసి మారడిగాయలమ్మే వర్గీకరణ చేయడానికి ప్రయత్నం చేసిరు. ఖబర్దార్ మనువాదుల్లారా, రాజ్యాంగం జోలికొస్తే మిమ్మల్ని రఫాడించే బాధ్యత ప్రజలు తీసుకుంటారు. రాజ్యాంగంలో లేని అంశాలను ఎవరైనా సరే, అది పార్లమెంట్ అయినా, అసెంబ్లీ అయినా, సుప్రీంకోర్టు అయినా, రాజ్యాంగం తయారు చేస్తే ఏర్పడ్డాయి. రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. అది కాకుండా రాజ్యాంగానికి లోబడి కాకుండా మా ఇష్టం వచ్చినప్పుడు మా సొంత తీర్పులు ఇస్తామంటే ఖచ్చితంగా ఊరుకున్న ప్రసక్తే లేదు. ఇలా మందకృష్ణను కలిసినటువంటి ఎన్వి రమణను పదవ తారీఖు నాడు రిటైర్డ్ అయినటువంటి డివై చంద్రచూడ్ని మిమ్మల్ని ఇద్దరిని ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులుగా ఉండి ఒక పిటిషనర్ దారుని కలిసి ఓదార్చేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ దేశంలో ఎందుకు వచ్చింది? అసలు సుప్రీంకోర్టుని ప్రధాన న్యాయమూర్తి అన్నప్పుడు ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి, రాజ్యాంగం ఏం చెప్తుంది అనే విషయాన్ని గాడికి వదిలేసి దొంగదారిన దొడ్డిదారిన బ్రోకరి పనులు చేసుకుంటూ వీళ్ళ యొక్క తీర్పులు ఇస్తున్నారంటే ఈ యొక్క రాజ్యాంగానికి అంటే కొంతమందికి ఆ తీర్పు అన్నప్పుడు కొంతమంది మంచిగా అనిపించచ్చు, కొంతమందికి చెడుగా అనిపించచ్చు. కానీ మొత్తం మీద తీర్పు చేసిన విధానం ఏంటంటే ఫాల్స్ విధానంలో ఉంది, తప్పుడు విధానంలో ఉంది. టోటల్గా ఎట్లా తయారయ్యారంటే వీళ్ళు ఏ విధంగా అంటే ప్రజలకు ఏమి తెలియదు, మనము కాన్స్పిరసీగా చేస్తున్నామన్న సంగతి వాళ్ళకి తెలియదు. అంటే ఒక కుట్రపూరితంగా చేస్తున్నామన్న సంగతి ప్రజలకు తెలియదు. మనం ఏ తీర్పిస్తే అది తెలుసుకుంటారు అన్నట్టు వాళ్ళు చేసిరు. ఏమేం కుట్రలు చేసిరు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు డివై చంద్రచూడ్ ఏం చేసిండు? ఆయన కన్నా ముందున్నటువంటి ఎన్వి రమణ ఏం చేసిండు? ఆయనను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యేటట్టు చేసిన చంద్రబాబు నాయుడు ఏం చేసిండు? వీళ్ళిద్దరు వీళ్ళందరికీ పెద్ద మంచి అయినటువంటి నరేంద్ర మోడీ ఏం చేసిండు? వాళ్ళను పోయి జాతిని తాకట్టు పెట్టినటువంటి మందకృష్ణ నరేంద్ర మోడీ తన మోకరిల్లు ఏం చెప్పిండు? ఈ కుట్రలా, ఈ కుతంత్రాల విభజన చేస్తారా? ఇలాంటి విధానాలను పూర్తిగా ఖండిస్తున్నాం.